ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో కార్తీక దామోదర వ్రతం అంటే ఏమిటి, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కార్తీక దామోదర మాసము ప్రారంభము మరియు ముగింపు తేదీల గురించి, ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలి అనే విషయాల గురించి తెలుసుకుందాము. దామోదర వ్రతం అనేది హిందూ పండుగ అయిన కార్తీక మాసంలో శ్రీకృష్ణుని పూజించే ఒక పుణ్యకార్యం. దామోదరుడు అనే పేరు కృష్ణుడికి యశోద తల్లి తన బొడ్డు చుట్టూ తాడుతో కట్టివేసినప్పటి నుంచి వచ్చిందని నమ్ముతారు. ఈ వ్రతం చేయడం ద్వారా చేసిన పాపాలు తొలగిపోయి సకల సౌభాగ్యాలు కలుగుతాయని, మోక్షం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కార్తీక దామోదర మాసము ప్రారంభము, ముగింపు తేదీలు: ఎనిమిదవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారంన ప్రారంభమై ఆరవ తేదీ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారంతో దామోదర మాసము ముగుస్తుంది. ప్రతి ఒక్కరూ వివిధ పూజా విధానాలతో, ఉత్సవాలతో తమ శాయశక్తుల భగవంతుని ఆరాధించవలెను. అలాంటి పూజలు మరియు వ్రతాలన్నింటిలో ఒక మహోన్నతమైన వ్రతము ఊర్ధ్వ వ్రతం. దీనిని దామోదర వ్రతం అని కూడా అంటారు. దామోదర వ్రతంను కార్తీక మాసంలో అనగా అక్టోబర్, నవంబర్ నెలలో ఆచరించవలెను. బృందావనంలోని దేవాలయాల్లో దేవదేవుడైన శ్రీకృష్ణుణ్ణి దామోదర రూపంలో విశేష పూజలతో ఆచరిస్తారు. సంస్కృతంలో ధామ అనగా తాడు, ఉదరము అనగా పొట్ట, దామోదర అనగా యశోదమాత శ్రీకృష్ణ భగవాన్ని తాడుతో బంధించిన రూపం. ఏ విధంగా అయితే దామోదర భగవానుడు భక్తులందరికీ చాలా ప్రియమైన వాడో, అలాగే దామోదర లేక కార్తీక మాసం కూడా భక్తులందరికీ చాలా ప్రియమైనది. భక్తులు భగవంతుని ప్రీతికై ఈ మాసంలో వివిధ వ్రతాలు, ఉపవాసాలు ఆచరిస్తారు. పద్మపురాణంలో సూత గోస్వాముల వారు ఈ విధంగా చెప్పుచున్నారు. ఎవరైనను దామోదర వ్రతమును నియమ నిబంధనలతో ఆచరించురో యమదూతలు వారి దరికి చేరరు. దామోదర వ్రతమును ఆచరించడం అనేది వేదాలలో నిర్దేశించినటువంటి ఒక మహాయాగములను నిర్వహించడం కంటే శ్రేష్టమైనది. కార్తీక మాసం అన్ని నెలలు శ్రేష్టమైనది. శ్రీకృష్ణ భగవానునికి అత్యంత ప్రియమైనది. శ్రీమతి రాధారాణి ఈ నెల యొక్క అధిష్టాన దేవత. ఈ నెలలో ఆచరించిన ఏ వ్రతమైనను అధిక ఫలమును ఇచ్చును మరియు ఆ ఫలము వంద జన్మల వరకు ఉండును.
వివిధ పుణ్యతీర్థములలో స్నానమాచరించగా మరియు వివిధ దాన ధర్మాలు చేయగా వచ్చే పుణ్యం కంటే ఈ దామోదర వ్రతం ఆచరించడం వల్ల వచ్చే పుణ్యము కోటి రెట్లు అధికం. ఎవరైనను ఈ నెలలో మహావిష్ణువును ఆరాధించురో వైకుంఠంలో తనకు స్థిర నివాసము దొరుకును. ఎవరైనను ఈ నెలలో శ్రీహరి లీలలను వినినచో వేల జన్మల యొక్క కష్టముల నుండి దూరం అగును. దామోదర వ్రతం ఎలా ఆచరించాలో తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని కార్తీక మాస ప్రారంభం నాటి నుంచి నలభై ఒక్క రోజులు ఆచరించాలి. ఉదయము తొందరగా నిద్రలేచి స్నానార్థులు పూర్తి చేయవలెను. స్నానములు పూర్తి చేసిన తర్వాత హరే కృష్ణ మహామంత్రమును జపించాలి. పూజా గదిలో యశోద దామోదర ఫోటోను పెట్టవలెను. లేనిచో విష్ణు రూపం అయినను పూజించవలెను. హారతి తర్వాత యశోద దామోదరుడికి నేతి దీపాలను సమర్పించాలి. పూజను ఎప్పుడైనాను చేయవచ్చు, కానీ సాయం సంధ్యా సమయంలో చేయడం ఉత్తమం. భగవంతునికి సమర్పించిన తర్వాత దీపాలను ఇంటి వెలుపల ఉంచవలెను. ప్రతిరోజు పదకొండు నేతి దీపాలను సమర్పించవలెను. కార్తీక మాసంలో నేతి దీపాలతో దామోదరుణ్ణి అర్చించువారు సర్వ పాప విముక్తులై హరిధామమును చేరునని పద్మపురాణంలో వర్ణించబడింది. నలభై ఒక్క రోజుల వ్రతాన్ని మండల వ్రతమని శాస్త్రాలు చెప్తున్నాయి. నేతి దీపహారతి ఎన్ని రోజులు చేయగలిగినా అంత మంచిది, కానీ మండలం పాటు చేస్తే శ్రేష్టం. కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఎవరు స్నానం ఆచరిస్తారో వారికి అన్ని తీర్థ స్థలాల్లో స్నానం ఆచరించిన ఫలం కలుగునని పద్మపురాణం చెబుచున్నది. హరే కృష్ణ మంత్రాన్ని జపించాలి. జపించడం అంటే మృదువుగా మంత్రాన్ని ఉచ్చరిస్తూ భక్తి శ్రద్ధలతో వినడం. ఈ మంత్రం కేవలం మనసులో అంతరంగా జపించేది కాదు. జిహ్వ మరియు పెదాలను కదిలిస్తూ మంత్రాన్ని ఉచ్చరిస్తూ శ్రద్ధగా వినాలి. మంత్రాన్ని జపించేటప్పుడు ఉద్దేశపూర్వకంగా ఏ విషయాన్ని గురించి ఆలోచించకూడదు. కేవలం జపిస్తూ మంత్రాన్ని వినాలి. భగవన్నామ శబ్ద ప్రకంపనలో భగవంతుడు సాక్షాత్కరించి ఉంటాడు. ప్రతిరోజు నిర్ణీత సంఖ్యలో మంత్రాలను జపించాలి. ఒక చిన్న సంఖ్యతో ప్రారంభించి క్రమంగా పెంచవచ్చు. ఒక మాల అంటే నూట ఎనిమిది సార్లు జపించాలి. ప్రతిరోజు యశోద దామోదరుడికి పండ్లు, పటిక బెల్లము, వెన్న నైవేద్యంగా సమర్పించాలి. వీలైతే వివిధ రకాలైన శాకాహార పదార్థములను వండి చిన్ని కృష్ణునికి నైవేద్యం చేయవచ్చు. ఈ వంటకాలలో వెల్లుల్లి, ఉల్లి వంటివి నిషేధము. యశోద కృష్ణుని ముందు ఈ పదార్థాలను పెట్టి వాటిపై ఒక తులసి దళాన్ని ఉంచి నివేదించాలి.
కార్తీక మాసంలో భగవంతునికి నేతి దీప హారతి చేయడం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. కార్తీక మాసంలో దామోదరుడికి నేతి దీప హారతి చేసినచో కొన్ని కోట్ల జన్మల్లో చేసిన పాపములన్నీ పటాపంచలవుతాయి. ఏ మంత్రమూ పఠించకపోయినను, పుణ్యకార్యంలో చెయ్యకపోయినను, పవిత్రంగా ఉండని వాడైనను కార్తీక మాసంలో భగవంతునికి నేతి దీపంను భక్తితో సమర్పించినచో అతడు ఉత్తముడవుతాడు. కార్తీక మాసంలో కేశవులకు నేతి దీపమును సమర్పించినచో అది అన్ని యజ్ఞ యాగాదులు నిర్వహించుటకు మరియు అన్ని తీర్థ స్థలములలో స్నానమాచరించినందుకు సమానము. కార్తీక మాసంలో భక్తితో కేశవ భగవానునికి నేతి దీపంతో హారతి చేసి ప్రసన్నం చేసుకొనిచో ఆ భగవంతుడి కృప ద్వారా వారి పూర్వీకులందరికీ మోక్షము లభించును. దేవాలయంలో కానీ గృహంలో కానీ భగవంతునికి నేతి దీపంతో హారతి చేసినచో వాసుదేవ భగవానుడు వారికి మహోన్నత ఫలములను ఒసగును. శ్రీకృష్ణ భగవానునికి దామోదర మాసంలో నేతి దీపమును సమర్పించినచో అతడు మహాభాగ్యవంతుడు మరి కీర్తివంతుడు అవుతాడు. కార్తీక మాసంలో శ్రీకేశవునికి నేతి దీపంతో హారతి చేయడంతో తొలగునటువంటి పాపములు ఈ ముల్లోకంలో ఉండవు. దామోదరికి కార్తీక మాసంలో భక్తితో నేతి దీపంతో హారతి చేసినచో అతనికి ఎటువంటి కష్టములు లేని ఆధ్యాత్మిక ప్రపంచంలో శాశ్వత స్థానం లభిస్తుంది.